హలో అందరికీ welcome back to our channel. మెంతుల్ని ఎలా ఈజీగా గ్రో చేసుకోవాలో చూపిస్తాను రండి. మీకు డాబాపై Garden లేదు అంటే బాల్కనీ are కిచెన్లో కూడా కొంచెం స్పేస్ ఉంటే పండించేసుకోవచ్చు, చాలా ఈజీ. ఇది నేనైతే ఓవర్ నైట్ సోక్ చేశాను, అదే నానబెట్టానండి. నేను నైట్ నానబెట్టాను, ఇప్పుడు మార్నింగ్ అయింది కదా, ఇప్పుడైతే వేస్తున్నాను. అప్పటికే చిన్న మొలకలు అయితే వచ్చేసాయి చూడండి. ఇలా ఓవర్ నైట్ కాకపోయినా ఒక 4-5 అవర్స్ నానబెట్టండి మీరు వేసే ముందు. ఇప్పుడైతే ఈ కుండీ జస్ట్ 20 రూపీస్ ట్రబ్, ఇది జస్ట్ 20 రూపీస్. దీంట్లో అయితే వేసుకుందాం రండి. అలా నేను ఎక్కువ మట్టి వేయలేదు, అంటే మెంతికూర వేసినాక వేద్దామని చెప్పి దీని అయితే ఫస్ట్ గుల్లగా చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం ఇసుక ఇసుకలా ఉంది మట్టి, అలా ఉంటే ఈజీగా గ్రో అవుతాయి. చూడండి బాగుంది కదా. ఇందులో చూడండి బంతి పువ్వు రెక్కలు, అంటే వాడిపోయిన బంతి పువ్వులు వేస్తే వాటి మొక్కలు వచ్చేసాయి. ఇగోండి చూడండి ఎన్ని ఉన్నాయి కదా. ఇవైతే తీపోతే పెరిగేస్తాయి. ఇప్పుడు మట్టిని అయితే గుల్లగుల్లగా చేసుకోవాలి. ఈ మట్టి యాక్చువల్గా వేరే కుండీలో ఉంది, ఆ కుండీలో నుంచి ఈ కుండీలోకి అయితే తీసాను నేను. అంటే కొంచెం గత్తం వేసాం, అదే ఆవు పేడ ఉంటుంది కదండి ఎండిపోయింది, ఆ మట్టి అయితే వేసాం దాంట్లో, అదే ఆ పేడ అయితే వేసాం దాంట్లో, మట్టి అయితే తీసి దీంట్లో వేసేసాను. అందుకే వేలు కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే దీన్ని చూసారు కదా, ఇలా లైన్ లైన్లుగా చేసుకున్నాను. చేసుకుంటే ఈజీగా వేసుకోవచ్చు ఆర్డర్లో, ఒకే దగ్గర ఎక్కువ పడకుండా ఉండడం కోసం మాత్రమే. ఇంకా మీ దగ్గర చిన్న చిన్న ట్రబుల్ ఉంటాయి కదా, నేనైతే చిన్న చిన్న వాటిల్లో అలానే ప్రతి మొక్కలో వేసేస్తాను, వస్తుంది కదా అని చెప్పి ప్లేస్ ఉంటే కుండీలో వేసేస్తాను. ఇప్పుడైతే వేసుకోవడమే. ఇదిగోండి ఇలా లైన్లో వేస్తూ ఉంటే నీట్గా వస్తుంది. ఆల్రెడీ కొంచెం అయితే మొలకలు వచ్చేసాయి. ఇలా అంటే మొత్తం కుండీ అంతా స్ప్రెడ్ అవ్వకుండా ఇలా లైన్లో వస్తాయి అంతే, ఇంకేం కాదు. దీనిపైన కొంచెం మట్టి చల్లుకోవడమే, అంతా వేసేసాక మట్టి అయితే చల్లుకోవడమే. తోటకూర చాలా సింపుల్గా మెంతికూర చాలా సింపుల్గా పెరుగుతుందండి. మీరు ఇంట్లో ట్రై చేయొచ్చు, ఈజీగా ట్రై చేయొచ్చు. జస్ట్ నేను 5 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా షాప్లో, అది తీసుకొచ్చి నైట్ అయితే నానబెట్టాను, ఇప్పుడైతే వేస్తున్నాను. చూడండి మొలకలు కూడా వచ్చేసాయి అప్పుడే కొన్ని. తొందరగానే పెరిగిపోతుంది. 2 వీక్స్లో అయితే మనకు మంచి కూర పెద్దగా వస్తుంది. కొంతమంది చిన్న సైజులోనే కట్ చేసేసుకుంటారు, మరి టేస్ట్ కూడా బాగుంటుంది అంటారు. నేను ఎప్పుడు కొంచెం పెరిగినాకే కట్ చేస్తాను. మాది పల్లెటూరు, అందుకే ఇంత నాయిస్ ఉంది. పొద్దు పొద్దున్నే వేస్తున్నాను నేను. తర్వాత అయితే కుదరట్లేదండి, ఎండ చాలా వాచిపోతుంది ఎండ. ఇదిగోండి నేను ఇలా అయితే వేసుకున్నాను. మొత్తం ఈ కుండీ అంతా మరొక 2 వీక్స్లో మొత్తం గ్రీన్గా మారిపోతుంది. చూసారు కదా, ఇలా అయితే వేసుకున్నాను. అక్కడక్కడ పై పైన చల్లేసుకోవచ్చు, అంటే మరీ స్పేస్ లేకపోతేనే.
కానీ ఎంత బాగా వచ్చాయి చూడండి మొలకలు. ఇప్పుడు ఎలా వస్తున్నాయంటే ఇంకా తర్వాత ఎలా వస్తాయో. దీనిపై కొంచెం మట్టి ఒక లేయర్గా అయితే చల్లుకోవాలి. ఇప్పుడు దీనిపైన అయితే మట్టిని ఇలాగ ఒక లేయర్లా చల్లుకోవాలండి. నేను చూడండి ఆవు పేడ కలిసిన మట్టి అయితే చల్లుతున్నాను. ఇలా మొత్తంగా అయితే ఇలా మొత్తం అంతా ఒక లేయర్గా మట్టి అయితే వేసుకున్నాను. ఇప్పుడు పైన చేత్తో ఇలా వాటర్ చిలకరించుకోండి, సరేనా? ఇంతే video. Thank you for watching. Subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ అప్డేట్ అనేది 2 వీక్స్లో అయితే చెప్తాను. 2 వీక్స్లో అవసరం లేదులేండి, కొంచెం కొంచెం పెరిగినాకైతే నేను వీడియో తీసి షార్ట్స్ వీడియోస్ are long వీడియోస్లో ఏదో ఒక దాంట్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఇదైతే బాల్కనీలో కూడా వేసుకోవచ్చు, ఆర్ మీకు కిచెన్లో కిటికీ ఉంటుంది కదా, అక్కడ కూడా వేసుకోవచ్చు చిన్న పాట్స్లో. ఎటువంటి పాట్స్లో అంటే చూపిస్తాను చూడండి. ఇలా నేను పెట్టాను కదా, వీటిల్లో అటువంటి పాట్స్లో కూడా అది అలాంటి పాట్ చిన్న చిన్న బిర్యానీ డబ్బాలు ఉంటాయి కదా, అందులో కూడా వేసుకొని ఈజీగా గ్రో చేసుకోవచ్చు. Thank you for watching. Bye.